ఈ ఉగాది నాడు. ఇప్పుడు మనం వ్యక్తిగతమైన ఫలితాలు తెలుసుకోవాలి. సాముదాయకంగా కొన్ని చెప్పుకున్నాం, ఈ పైన వ్యక్తిగతాలు చెప్పుకుందాం. ఈ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరంలో రాశి ఫలితాలు. మేషరాశి సౌరమాన ప్రకారం మేషరాశిలో పుట్టిన వాళ్ళకి కానీ, అంటే మేషమాసంలో పుట్టిన వాళ్ళకు అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదం మేషరాశి, ఆ రాశిలో పుట్టిన వాళ్ళకి కానీ, లేదా సూచే, చోళ, లీలు, లేలో అనే అక్షరాలు పేరుకు మొదట కలవాళ్ళకి కానీ ఇది వర్తిస్తుంది. వీరికి రాబడి 2 అంటే వ్యయం 14, అంటే ఖర్చు చాలా ఎక్కువ ఉంది అని అర్థం. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఖర్చు తగ్గించుకోవాలి. గౌరవం 5 ఉంటే అగౌరవం 7 ఉంది, అంటే కొంచెం ఎక్కువ ఉంది అగౌరవం, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరికి గురువు మే 14 దగ్గర నుంచి రెండవ భావంలో ఉంటున్నారు. అలాగే రెండవ ఇంట తామ్రమూర్తిగా ఉంటున్నారు. తామ్రమూర్తిగా ఉండడం అంత అనుకూలం కాదు గురువుకి. కనుక మాటకి విలువ తగ్గుతుంది, ఆర్థికంగా అభివృద్ధి కూడా కొంత తగ్గుతుంది, చికాకులు పెరుగుతాయి. అప్పటి నుంచి డిసెంబర్ వరకు కూడా, డిసెంబర్ 5వ తేదీ వరకు నాలుగవ స్థానంలో రజతమూర్తిగా ఉంటున్నారు. దీనివలన శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. ఆ తర్వాత సంవత్సరం చివరి వరకు కూడా మూడవ భావంలో రజతమూర్తిగా ఉంటున్నారు. శుభం అశుభం రెండు మిశ్రమంగా ఉంటాయి. అలాగే గురువు తర్వాత శని, ఈయన సంవత్సర కాలము 11వ భావంలో ఉంటున్నాడు లోహమూర్తిగా. దీనివలన వీళ్ళకి చికాకులు కలిగేటువంటి అవకాశం ఉంది. తర్వాత రాహువు, ఈయన మే 11 వరకు 12వ స్థానంలో రజతమూర్తిగా ఉంటున్నాడు. పని చేయాలంటే చాలా శ్రమగానే ఉంటుంది ఏ పని చేయాలన్నా, కానీ విజయం సిద్ధిస్తుంది పట్టుదల వలన. కాబట్టి అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు 11వ భావంలో తామ్రమూర్తిగా ఉంటున్నాడు. అంటే కొంచెం నష్టంతో లాభాలు కలుగుతాయి. తరువాత కేతు మే 18 వరకు 6వ స్థానంలో ఉంటున్నాడు రజతమూర్తిగా. ఆయన కొంత అనుకూలం. అప్పటి నుంచి సంవత్సరాంతం వరకు 5న తామ్రమూర్తిగా ఉంటున్నాడు. కొంచెం మానసికమైన చికాకులు కలిగేటువంటి అవకాశం ఉంది. ఇది మేషరాశి ఫలం.
వృషభ రాశి. సౌర మానం ప్రకారం వృషభ రాశి వాళ్ళకి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి ఈ బు ఏ ఓ వా వి వు వే ఓ అనే అక్షరాలు మొదట కలిగినటువంటి వాళ్ళకి రాబడి 11, ఖర్చు 5, గౌరవం 1, అగౌరవం 3. వీళ్ళకి గురువు మే 14 వరకు లగ్నంలో రజతమూర్తిగా ఉన్నాడు. ప్రయత్నాలు ఎక్కువ, ఫలితాలు తక్కువ. అక్టోబర్ 18 వరకు ద్వితీయ స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నాడు. మాట విలువ తగ్గుతుంది. అప్పటి నుంచి డిసెంబర్ 5 వరకు తృతీయ స్థానంలో లోహమూర్తిగా ఉన్నాడు. అందరితో చికాకులు ఏర్పడతాయి. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు ద్వితీయంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. శ్రమ మీద కార్యం సిద్ధిస్తుంటుంది. శని సంవత్సరం మొత్తం దశమ స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నాడు. కొంచెం నష్టంతో పనులు అవుతాయి. రాహు మే 18 వరకు 11వ భావంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. అన్ని రంగాల్లో శుభం కలుగుతుంది అధికంగా. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు 10వ స్థానంలో రైతుమూర్తిగా ఉన్నాడు. ప్రయత్నాన్ని బట్టి ఫలం వస్తుంది. మే 18 వరకు 5ంట సువర్ణమూర్తిగా ఉన్నాడు. అయిన వాళ్ళతో ధన సంబంధమైన చికాకులు వచ్చే అవకాశం ఉంది. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు చతుర్థంలో రైతుమూర్తిగా ఉన్నాడు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. మిథున రాశికి, మిథున రాశి అంటే మిథున మాసంలో పుట్టినటువంటి వాళ్ళకి తర్వాత మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర, పునర్వసు 1, 2, 3 పాదాలు. కాకి కుఖం గ ఛ కే కో హ అనే అక్షరాల పేరు మొదట కల వాళ్లకు రాబడి 14, ఖర్చు 2, బాగుంది. గౌరవం 4, అగౌరవం 3, ఇది కూడా బాగుంది. వీళ్లకు మే 14 వరకు 12వ స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నాడు గురుడు, కనుక ఖర్చు బాగా ఉంటుంది, అభివృద్ధి తక్కువ. అప్పటి నుంచి అక్టోబర్ 18 వరకు 1వ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. శుభకార్యాలు నెరవేరుతాయి. అప్పటి నుంచి డిసెంబర్ 5 వరకు ద్వితీయ స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నాడు. ఆర్థికంగా అభివృద్ధి తగ్గుతుంది. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు లగ్నంలో లోహమూర్తిగా ఉన్నాడు. కష్టాలు చాలా ఉంటాయి. శని సంవత్సరం అంతా 9వ భావంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు.
అన్ని ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది, విజయంగా ఉంటుంది. రాహు మే 18 వరకు దశమ స్థానంలో లోహమూర్తిగా ఉన్నాడు. అన్ని రంగాల్లో ఆటంకాలు ఉంటాయి. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు 9వ భావంలో లోహమూర్తిగా ఉన్నాడు. ఎక్కువ అనారోగ్యాలు, వ్యవహారాల్లో వ్యతిరేకత ఉంటుంది. కేతు మే 18 వరకు చతుర్థంలో 4వ స్థానంలో లోహమూర్తిగా ఉన్నాడు. కొంచెం అనారోగ్యం అనిపించడం, తరచూ అనారోగ్యాలు కలగడం, వ్యవహారంలో వ్యతిరేకత ఏర్పడడం కూడా జరుగుతుంది. మే 18 వరకు కేతు 4వ స్థానంలో ఉన్నాడు లోహమూర్తిగా. కొంచెం అనారోగ్యం అనిపించడం, మానసిక ఆందోళన. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు 3వ భావంలో లోహమూర్తిగా ఉన్నాడు. ఇరుగు పొరుగు వాళ్ళతో కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఏ గ్రహానికి బాగా లేకపోతే ఆ గ్రహాన్ని శాంతి చేసుకోవడం, స్తోత్రాలు చదువుకోవడం, గుళ్ళో నవగ్రహాలయంలో పూజలు చేయించుకోవడం అదే చేయాలి. కర్కాటక రాశి వాళ్లకు సౌరమానం ప్రకారం కర్కాటక మాసంలో పుట్టిన వాళ్లకు, చాంద్రమానం ప్రకారం పునర్వసు 4 పుష్యమి ఆశ్లేష నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకు, లేదా హి హు హే డా డి do day do అనే అక్షరాలు పేరు ముందు కలిగినటువంటి వాళ్లకు శని సంవత్సర కాలం 8వ స్థానంలో రజితమూర్తిగా ఉన్నాడు. అన్ని పనుల్లో విఘ్నాలు వస్తుంటాయి. రాహువు మే 18 వరకు 9ంట సువర్ణమూర్తిగా ఉన్నాడు. అన్ని ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. అప్పటి నుంచి 8వ స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నాడు. అనారోగ్యాలు, ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. కేతు మే 18 వరకు 3వ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. ప్రయత్నాల్లో విజయం కలుగుతుంది. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు 2వ భావంలో తామ్రమూర్తిగా ఉన్నాడు. దీనివల్ల మాటకి విలువ తగ్గుతుంది, ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఇక సింహరాశికి సౌర గోచారం ప్రకారం సింహమాసంలో పుట్టిన వాళ్లకు, ఇక చాంద్ర గోచార ప్రకారం మఘ, పుబ్బ, ఉత్తర 1 పాదాల్లో పుట్టిన వాళ్లకు పేరు మా మీ ము మే మో టా టి టు టే అనేటువంటి వర్ణాల్లో మొదటి వర్ణం పేరుకు ఉన్నట్లయితే వాళ్ళకి ఇదే ఫలం. ఈ సింహరాశి వాళ్లకు రాబడి 11, ఖర్చు 11, గౌరవం 3, అగౌరవం 6. వీరికి గురువు మే 11 వరకు దశమంలో ఉంటాడు సువర్ణమూర్తిగా. శుభకార్యాల్లో జయం కలుగుతుంది. అక్టోబర్ 18 వరకు 11వ స్థానంలో లోహమూర్తిగా ఉంటాడు. అన్ని పనుల్లో చికాకు ఏర్పడుతుంది. అప్పటి నుంచి డిసెంబర్ 5 వరకు 12వ భావంలో 11వ భావంలోనూ తామ్రమూర్తిగా ఉంటాడు. గురువు డిసెంబర్ 5 వరకు 12వ భావంలో సువర్ణమూర్తిగా ఉంటాడు. కొంచెం లాభం కనబడుతుంది. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు 11వ భావంలో తామ్రమూర్తిగా ఉంటాడు. కొంచెం నష్టంతో లాభం కలుగుతుంది. శని సంవత్సరం మొత్తం సప్తమ భావంలో లోహమూర్తిగా ఉంటాడు. దీనివల్ల కుటుంబ సౌఖ్యం తగ్గుతుంది. రాహువు మే 18 వరకు 8వ భావంలో ఉంటాడు తామ్రమూర్తిగా. అనారోగ్యాలు, ఆందోళనలు ఉంటాయి. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు సప్తమంలో సువర్ణమూర్తిగా ఉంటాడు. వివాహాది శుభకార్యాలు కష్టమే నెరవేరుతాయి. కేతు మే 18 వరకు ద్వితీయ భావంలో తామ్రమూర్తిగా ఉంటాడు. మాటకి విలువ తగ్గుతుంది. ఆర్థిక పురోగతి ఉండదు. అంతేకాకుండా సంవత్సరం చివరి వరకు 1వ భావంలో సువర్ణమూర్తిగా ఉంటాడు. వివాహాది శుభకార్యాలు అతి కష్టం పైన నెరవేర్చగలుగుతారు. కన్యారాశి వాళ్ళకి కన్యామాసంలో పుట్టిన వాళ్లకు చాంద్రగోచార ప్రకారం ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలులో పుట్టిన వాళ్లకు, అలాగే టోపా పీపు షమ్నా ఢ సేపో అనే అక్షరాల్లో ఏదైనా ఒక అక్షరం మొదట ఉంటే వాళ్ళకి రాబడి 14, ఖర్చు 2 బాగుంది. గౌరవం 6, అగౌరవం 6 సమానంగా ఉంది. గురువు మే 14 వరకు 9వ భావంలో రజతమూర్తిగా ఉంటాడు. విషమ సమస్యలు తీరతాయి. అప్పటి నుంచి అక్టోబర్ 10 వరకు 10వ భావంలో తామ్రమూర్తిగా ఉంటాడు. కొంచెం నష్టంతో పనులు అవుతాయి. అప్పటి నుంచి డిసెంబర్ 5 వరకు 11వ భావంలో లోహమూర్తిగా ఉంటాడు. అన్ని విషయాల్లో చికాకులు ఉంటాయి. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు 10వ భావంలో రజతమూర్తిగా ఉంటాడు. శ్రమ పడితే పనులు నెరవేరుతాయి. రాహువు మే 18 వరకు సప్తమంలో రైతుమూర్తిగా ఉంటాడు. శ్రమకు ఫలితాన్ని సిద్ధిస్తుంది. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు 6వ భావంలో రైతుమూర్తిగా ఉంటాడు. మెల్లగా అన్ని రంగాల్లో పనులు అవుతాయి. శని సంవత్సరం చివరి వరకు 6వ భావంలో లోహమూర్తిగా ఉంటాడు. శ్రమతో పనులు నెరవేరుతాయి. కేతు
మే 18 వరకు రజతమూర్తిగా ఉన్నాడు లగ్నంలో. ప్రయత్నాలు ఎక్కువ, ఫలితాలు తక్కువ. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు 12వ భావంలో రైతుమూర్తిగా ఉన్నాడు. అతి ప్రయత్నంతో విజయాలు సిద్ధిస్తాయి.